సూళ్లూరుపేట పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు పోలీసులు కొత్త నిబంధనలు తీసుకువచ్చారు. SI కోట రహీమ్ రెడ్డి చొరవ తీసుకుని శ్రీ సిటీ సెజ్ మరియు మాంబోటు సెజ్కి చెందిన పరిశ్రమల బస్సు డ్రైవర్లతో సమావేశమయ్యారు. ముందుగా డ్రైవర్ల ద్వారా వారి సమస్యలు విన్న తరువాత ట్రాఫిక్ నియంత్రణ కోసం SI కొన్ని నిబంధనలను ప్రకటించారు. పట్టణంలో తిరిగే పరిశ్రమ ట్రావెల్ బస్సులకు ఇకపై డ్రాపింగ్, పికపింగ్ కోసం పాయింట్లు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఒక్కొక్క ట్రావెల్ బస్సుకు రెండు చోట్ల మాత్రమే పాయింట్లు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. నిర్ణీత పాయింట్లలోని బస్సులు పికప్, డ్రాపింగ్ ఉండాలని, లేదంటే కఠిన చర్యలు ఉంటాయని SI రహీమ్ రెడ్డి హెచ్చరించారు.
మూడు కానీ రెండు బస్సులు కానీ అంతకన్నా మూడు కన్నా ఎక్కువ ఉండకూడదు. బ్రిడ్జి దిగిన వెంటనే నువ్వు మాత్రం ఆ యొక్క జంక్షన్ దగ్గర యూటర్న్ ఇలా తీసుకోకూడదు. ఎక్కడ తీసుకోవాలా? పైకి వెళ్ళాలా. పైకి వెళ్ళి ఆడికి వెళ్ళి యూటర్న్ చేసుకుని ఆడ తీసుకొచ్చి లోనే మీరు పార్క్ చేసుకోవాలా. వాళ్ళు ఇచ్చినటువంటి ప్లేసుల్లోనే మీరు ఎంప్లాయీస్ని ఎక్కించుకోవాలా. వాళ్ళు చెప్పినటువంటి రూట్లోనే వెళ్ళాలా. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర అందరూ కలిసి 4 పాయింట్లకు ఆపుకుంటా 4 చోట్ల ఇది కాదు ఆడ, ఆడ కాదు ఏడని చెప్పేసి కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. మీరందరూ ఆపుకుండా ఎక్కించుకుని ఆపుకుండా ఎక్కించుకోవడం వల్ల దరిద్రం పట్టేస్తుంది ఈ యొక్క ట్రాఫిక్. అది దానికి వీల్లేదు. ఒకవేళ వేరే వాళ్ళ బస్సులు వచ్చేసి ఆల్రెడీ ఉన్నాయి కదా అని చెప్పి ముందు పెట్టుకుంటారంటే కుదరదు, కుదరదు. కావాలనంటే అది అంచనా వేసుకొని కాస్త అక్కడికి నీకున్న పాయింట్ దగ్గరికి వెళ్ళిపో. సో ఫైనల్గా నీకేం చెప్తున్నానంటే ఈ నుంచి 400 మీటర్ల దూరం, వీళ్ళది 200 మీటర్లు అయితే మీది 400 దూరంలో మీరు ఆ 10 బస్సులు 15 బస్సులు అక్కడ పెట్టుకొని మీ యొక్క వాళ్ళ ఎంప్లాయీస్ అంతా 500 మీటర్ల నడిచినంత మాత్రాన వాళ్ళ ఆరోగ్యం బంగారంగా ఉంటుంది. వాళ్ళకేం సరే మరొకటి మాట్లాడు. ఓకే ఓకే. ట్రాఫిక్ సమస్య కేవలం మీ వల్లే వస్తుంది. వాళ్ళు మనకున్నటువంటి వై జంక్షన్ దగ్గర అక్కడున్నటువంటి కూడల నుంచి టువార్డ్స్ మన శ్రీహరికోటకి వెళ్ళే రూట్లో 200 మీటర్ల దూరంలో అక్కడికి వెళ్ళి ఒక లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది. అక్కడ యూటర్న్ చేసుకొని మరలా వెనక్కి తిరిగి ఇటువైపు టువార్డ్స్ సూళ్లూరుపేట వైపు ఫేస్ చేసి అక్కడ బస్సు ఆ జంక్షన్ నుంచి టువార్డ్స్ 200 మీటర్స్ పాయింట్ చెప్పాము మీ మేనేజర్కి. మీ మేనేజర్ మీ యొక్క HR డిపార్ట్మెంట్కి మెసేజ్ పెడతారు. వాళ్ళు మీ ఎంప్లాయీస్ అందరూ అక్కడే ఎక్కుతారు. మీరు మాత్రం వై జంక్షన్ దగ్గర ఎవరు పెట్టుకొని ఒక్క వ్యక్తిని కూడా ఎక్కించుకోవడానికి వీల్లేదు. వాళ్ళు ఎక్కుతారన్నా బస్సు డోర్లు తెరవద్దు. వాళ్ళు రన్నింగ్లో ఉన్న ఆపి ఎక్కించుకోవద్దు. మీరు ఇచ్చినటువంటి పాయింట్లోనే పెట్టండి. మాకు అక్కడ సీసీ ఫుటేజెస్ క్లియర్గా మాకు వస్తున్నాయి. ఒకవేళ రోడ్డు మీద వెళ్తూ వెళ్ళంగానే ఎంప్లాయీని ఎక్కించుకున్నా, మీ ఇచ్చిన ప్లేస్ కాకుండా వేరే చోట పెట్టుకున్నా కన్సర్న్ నేనేం లేదు. డేటు టైంలో యా బస్సు డ్రైవరు ఈ బస్సుకి ఎవరున్నారని అడుగుతా.
నాకు మెసేజ్ వస్తుంది, నీ వెంటబడి అయ్యో నువ్వు పార్క్ పెట్టావా, నీ పరిగెత్తుకుంటూ వస్తున్నాను, నీ వెనక చూస్తున్నాను, నీ పేరు ఏంటి, డీటెయిల్స్ నాకు అవసరం లేదు, నేనేం రాను, నా టేబుల్ మీద నా చైర్లో నేనే కూర్చుంటా, నా యొక్క విజువల్స్ తీసుకుంటా, ఆ బస్సు నంబర్ని అక్కడ ఉన్నటువంటి ఇన్ఫార్మర్ని పెట్టుకుంటా, మా యొక్క వ్యక్తి వెంటనే ఆ బస్సు నంబరు, మీ యొక్క బస్సు డీటెయిల్స్ అని నాకు ఇస్తారు. వెంటనే మేనేజర్కి ఫోన్ చేస్తా, ఆ యొక్క డ్రైవర్ పేరేంటి కనుక్కుంటా, ఆ డ్రైవింగ్ సంబంధించినటువంటి ఫైల్ నాకు పంపించమని చెప్తా. ఎందుకంటే మీ అందరి యొక్క ఫైల్స్ మీ దగ్గర ఉన్నాయా? డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించినటువంటివి ఉన్నాయా? ఒరిజినల్స్ అన్నీ ఉన్నాయి. ఆ కాపీ నాకు ఇమీడియట్గా పెట్టాలా? పెట్టిన వెంటనే నేను ఇక్కడ లెటర్ పంపించేస్తా, డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయండి, అతని ఎంప్లాయ్ నుంచి తీసేయండి అని చెప్పి నిర్దాక్షిణ్యంగా చెప్తా. దాంట్లో నేను ఏదన్నా రాజీ పడతానని మీరు అసలు ఎప్పుడు అనుకోవద్దు. మీరు ఎవరి చేత చెప్పించినా ఎక్కడ రాజీ పడినా నేనైతే పనిష్మెంట్ అయిన తర్వాత మాట్లాడతాను.